మూడో విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏ దైవజనుణ్ణి ఎందుకు చేర్చుకోవాలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. భక్తి కలిగిన దైవజనుణ్ణి ఎందుకు చేర్చుకోవాలి అని అంటే, మొదటిది, భక్తి కలిగిన దైవజనుడు విజ్ఞాపన చేసే ఒక మంచి విజ్ఞాపన యోధుడు. రెండవది, భక్తి కలిగిన దైవజనుణ్ణి మన ఇంట్లోకి, మన గ్రామంలోకి ఎందుకు చేర్చుకోవాలి అని అంటే, రెండవది, అతడు మనల్ని క్రీస్తు రూపంలోకి చెక్కే శిల్పకారుడు కనుక ఆ దైవజనుడిని మనం చేర్చుకోవాలి. మూడవదిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించము. చాలు చాలు చాలు. వినండి, పౌలయ్య గారు ఇక్కడ కూడా పౌలయ్య గారు తిమోతి అనేటువంటి తన శిష్యుడికి ఉత్తరం రాస్తున్నాడు. ఆ ఉత్తరంలో ఏమని రాశాడంటే, ఇప్పుడు చదువమ్మా, ఏమని రాశాడు? క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమపడు అన్నాడు. ఇంతకీ దైవజనుణ్ణి ఎలా ఉండమన్నాడు? ఒక సైనికుడిలాగా ఉండమన్నాడు. అంటే దైవజనుడు ఒక సైనికుడు వలె పనిచేస్తాడు గనుక దైవజనుణ్ణి మనం చేర్చుకోవాలి. ఆమేన్. సైనికుల్ని మీరు ఎప్పుడన్నా చూసారా? అసలు సైనికులు ఏడుంటారు? సరిహద్దుల్లో ఉంటారు. దేశానికి దేశానికి మధ్య, పాకిస్తాన్ దేశానికి భారతదేశానికి మధ్య ఉన్న సరిహద్దులు ప్రాంతాలలో సైనికులు ఉంటారు. నేనేమంటున్నాను అని అంటే, సైనికులు ఎంతగా శ్రమ పడతారు అని అంటే, ఒక్కొక్కసారి శత్రు దేశం వారు యుద్ధానికి మన దేశం మీదకి వస్తూ ఉంటే, శత్రువు దేశంలో ఉన్నటువంటి తిరుగుబాటుదారులు మన దేశం మీదకి దాడెత్తి వస్తూ ఉంటే, అహోరాత్రులు రాత్రిపూట కూడా నిద్రగాసి సైనికులు కంటి మీద నిద్ర నిద్రపోకుండా నిద్ర కాస్తూ కాపలు కాసే సైనికులు ఉన్నారు మన దేశానికి. దేవుని స్తోత్రం. వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అంటే సరిహద్దుల్లో ఉంటారు. ప్రభునందు ప్రియులారా, సైనికులు ఎంత శ్రమ పడతారు అని అంటే వారికి పగలని ఉండదు, రాత్రి అని ఉండదు, ఎండని ఉండదు, మంచు అని ఉండదు, వర్షమని ఉండదు, బాధని ఉండదు. నేను అంటున్నాను, అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో కష్టపడగలిగినటువంటి వాడే సైనికుడు. ఒకవేళ సైనికుడు అలా పని చేయకపోతే ఏం జరిగిందో తెలుసా? భారతదేశంలో ఎవరు కూడా ప్రశాంతంగా ఎవరు పని వాళ్ళు చేసుకోలేరు. ఈరోజు నేను ఏమంటున్నాను అని అంటే, మనం అందరం ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాము అని అంటే, ఎవరి పని వాళ్ళు ఏ భయం లేకుండా చేసుకుంటున్నాము అని అంటే, మనందరికీ కాపలా కాసే సైనికులు ఉన్నారు. ఎక్కడున్నారు వాళ్ళు? మన దేశ సరిహద్దుల్లో ఉన్నారు, బార్డర్లో ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు అలా కష్టపడబట్టే మనం క్షేమంగా ఉంటున్నాం. ఆమేన్. అలాగే నేను అంటున్నాను, దైవజనుడు కూడా ఎట్లాంటి వాడట? ఒక మంచి సైనికుడట. వినండి, దైవజనుడికి ఉండే కష్టం మరొకడికి ఉండదండి. దైవజనుడు సైనికుడు వలె శ్రమ పడతాడు. ఒక్కోసారి రాత్రుళ్ళు నిద్రలు ఉండవు, ఒక్కోసారి తినటానికి సరైన ఆహారం ఉండదు. ఎన్నో రాత్రుల్లో జాగారణాలు, ఎన్నో పగళ్ళు ఉపవాసాలు, తినటానికి లేని పరిస్థితులు ఎన్నో రోజులు. నేను అంటున్నాను, అట్లాంటి సమయంలో కూడా దేహి అని ఎప్పుడు చేయి చాపరు సేవకులు. ఒక భక్తి కలిగిన దైవజనుడు, మా ఇంట్లో జరగట్లేదమ్మా, పిల్లలు తినలేకపోతున్నారమ్మా అని దైవజనుడు చేయి చాపడు. ఏడుస్తూ గంజి కాసుకొని తాగుతాడు, అంత శ్రమ పడతాడు. అయినా మీకు ఏదన్నా బాధ వస్తే తన బాధగా తీసుకుంటాడు. వాళ్ళ పిల్లలకు కష్టం వచ్చినా వాళ్ళ పిల్లలదేమో కానీ మీ పిల్లలకు కష్టం వస్తే మీకోసం తప్పనిసరిగా ఉపవాసం ఉంటాడు. దేవుని స్తోత్రం. అది దైవజనుడు. అందుకే దైవజనుడిని దేనితో పోల్చాడు అని అంటే శ్రమపడే ఒక మంచి సైనికుడు. మీకు ఒక మాట చెప్తానేనండి, సైనికులు పెళ్ళైతే వాస్తవానికి యవన కాలంలోనే సైనికులు సై ఆర్మీలోకి తీసుకుంటారు ప్రభుత్వం వారు. ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాల వయసులో సైనికుల్ని ఏర్పాటు చేసుకుంటారు, వయసు వాళ్ళని ఏర్పాటు చేసుకుంటారు. వాస్తవానికి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఏ వ్యక్తికైనా అప్పుడే పెళ్ళిళ్ళు అవుతాయి. జాగ్రత్తగానండి, పెళ్ళిళ్ళు అయినటువంటి ఆ క్రొత్త వివాహ జంటలో నాకు తెలిసి పెళ్ళైనటువంటి ఒక రెండు మూడు నెలలు ఉన్న తర్వాత మళ్ళీ వాడు సైన్యంలోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఆర్మీలోకి వెళ్ళిపోవాలి. వినండి, మళ్ళీ సంవత్సరం దాకా తిరిగి వచ్చే పని ఉండదు. భార్యని పిల్లలని ఎన్నోసార్లు ఎన్నోసార్లు సంవత్సరముల తరబడి, నెలల తరబడి భార్యని బిడ్డలను కూడా కాదనుకొని అందరి క్షేమం కోసం, కుటుంబ క్షేమం కోసం కాదు, వినండి వినండి, పిల్లల క్షేమం కోసం కాదు, దేశ క్షేమం కోసం, ప్రజలందరి క్షేమం కోసం తన బిడ్డలను పక్కన పెట్టుకుంటాడు, తన ఆశలను చంపుకుంటాడు, భార్యతో ఉండేటువంటి సుఖ సంబంధమైనటువంటి రోజులు కూడా చంపివేసుకుంటాడు. సైన్యంలో ఉంటున్నారు మన దేశ క్షేమం కోసం ఎంతోమంది సైనికులు. దేవుని స్తోత్రం. అలాగే ఒక దైవజనుడు కూడా ఎన్నోసార్లు కుటుంబాన్ని, పిల్లలని, భార్యని పట్టించుకునే రోజులు తక్కువ ఉంటాయి.
దేవునికి స్తోత్రం. అందుకే ఒక ఆయన అంటాడు, సేవ అంటే చావు అని అంటాడు. సేవ అంటే మీరు అనుకుంటున్నారు, నాకు తెలిసి సురేష్ గారు చక్కగా మంచిగా ఆటో డ్రైవరు, ఒక ఆటో ఉంది ఆయనకి. అంతకుముందు మారు మనసులోకి రాకమునుపు యవనస్తుడు, ఏ పనైనా చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు, రోజుకు రెండు మూడు వేల రూపాయలు సంపాదించగలిగినటువంటి స్థితి కలిగిన వాడు. అట్లాంటి పరిస్థితి విడిచిపెట్టి దేవుని పనికి రావటానికి గల కారణం ఏంటి అని అంటే, వినండి, దేవుని పిలుపు మాత్రమే కారణం. దేవుని స్తోత్రం. దేవుని ఏర్పాటు మాత్రమే కారణం. నేను అంటున్నాను, ఏ పని చేసుకున్నా బ్రతకగలరు, చేతకాక కాదు. ఇంత కష్టాలు, ఇంత ఇబ్బంది, ఇంత శ్రమ, ఇంత అవమానం, చివరికి భార్యని పిల్లల్ని కూడా ఒక్కోసారి పట్టించుకోకుండా ఉండటానికి గల కారణం ఏంటి అని అంటే, ఒక సైనికుల్లాగా పనిచేయటానికి గల కారణం ఏంటి అని అంటే, నేను అంటున్నాను, కేవలం అందరి క్షేమం కోరి. దేవుని స్తోత్రం. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని, ఏ వ్యక్తి నిత్య నరకానికి వెళ్ళకూడదని, ఏ వ్యక్తి వారి పాపాన్ని బట్టి పాతాళానికి వెళ్ళిపోకూడదని, ఏ వ్యక్తి వారి పాపాన్ని బట్టి శపించబడకూడదని, ప్రతి వ్యక్తి పాపము నుండి, సాతాను అధికారము నుండి, పాతాళము నుండి, నిత్య నరకము నుండి తప్పించబడాలి. ఆ ఒక్క మంచి మనసుతో సేవకుడు తన బిడ్డలని, తన భార్యని కూడా పక్కన పెడతాడు. ఒక సైనికుడి వలె అందరి ఆత్మల రక్షణ కోసం పోరాడుతూ ఉంటాడు. ఒక పోరాట యోధుడు, ఒక మంచి సైనికుడు, దైవజనుడు. దేవునికి స్తోత్రం. దైవజనుడు అంటే ఏదో తెలియక చాలామంది ఏమనుకుంటారు అని అంటే, బతకలేక బడిపొంతులని ఏదో వెనకట ఒక సామెత ఉందట. బతకలేక రాలేదండి. నేను అంటున్నాను, నాకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. నాది నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. నేను సేవకు వచ్చే సేవకు వచ్చిన సంవత్సరానికి దేవుని మహాకృపను బట్టి దేవుడు పిలిస్తే, దేవుడు ఏర్పరచుకుంటే, దేవుడు తన పనికి సిద్ధపరచుకుంటే, ఆ గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా రిజైన్ చేసి దేవుని పనికి, దేవుని సేవకు వచ్చాం. దేవుని స్తోత్రం. నేను అదే చెప్తున్నాను, సేవకుడు ఏదో ఆశపడి రాడు, ఆత్మల రక్షణ కోసం వస్తాడు. ఆమేన్. ఆత్మల రక్షణ, అందరి క్షేమం కోరి వస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ మంచి మనసుతోనే మీ గ్రామంలో దైవజనుడు ఒక సైనికుడిగా వచ్చాడు. చివరికి ఇంకో మాట చెప్తానేనండి. సైనికుడు యుద్ధం జరుగుతూ ఉంటే, పొరుగు దేశానికి మన దేశానికి బార్డర్లో యుద్ధం జరుగుతూ ఉంటే, సైనికుడు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు భార్యతో పిల్లలతో చెప్తాడు కదా, అమ్మాయి ఇదే చివరి రోజు, మళ్ళీ వస్తానో రానో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత యుద్ధంలో నేను చచ్చిపోవచ్చు, ఒకవేళ బ్రతికి తిరిగి రావచ్చు, బ్రతికి తిరిగి వచ్చినా చచ్చిపోయినా నా మీద నువ్వు ఆశలు పెట్టుకోవద్దు. అది సైనికుడు చెప్పే మాట. సైనికుడు నిజంగానే యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత దేశ క్షేమం కోసం, భారతదేశ క్షేమం కోసం సైనికుడు బార్డర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కనుక యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ప్రియులరా ఒక్కొక్కసారి సైనికుడు నిలువున ప్రాణం పెట్టాల్సి వచ్చింది. మొన్న మధ్య ఒక సైనికుడి యొక్క విషయం నేను విన్నాను. మన బార్డర్లోనే అతనట సైనికులందరూ కలిసి ఆ పాకిస్తాన్ సరిహద్దులో ఆ ప్రాంతంలో ఒక చోట ముందుకు వెళుతూ ఉన్నారట. వెళుతూ ఉండగా అనుకోకుండా ఆ సైనికుడు యొక్క కాలు అప్పటికే శత్రువులు ఒక మందు పాత్ర లేకపోతే ఒక బాంబు భూమిలో పాతిపెట్టారట. ఈ సైనికుడి యొక్క కాలు ఆ బాంబు మీద పడిపోయింది. వినండి, దాని మీద నుంచి ఆ సైనికుడు అలా కాలు తీస్తే ఇక చచ్చిపోవటమే, పేలిపోద్ది. అట్లాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే ఆ బాంబు మీద కాలు పెట్టాడో ఆ సైనికుడు, వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి తన తోటి సైనికులందరితో చెప్పాడట, మీరందరూ దూరంగా వెళ్ళిపోండి, మీరందరూ దూరంగా వెళ్ళిపోండి, ఆల్రెడీ నేను బాంబు ఉన్నటువంటి ఆ స్థలంలో కాలు పెట్టేశాను, ఇప్పుడు నేను చచ్చిపోయే పరిస్థితి, నేను ఒక్కడనే పేలిపోతాను, మీరందరూ మాత్రం ఇక్కడ దగ్గరలో ఉంటే మీరు కూడా చచ్చిపోయే ప్రమాదం ఉంది, నేను మీరందరూ తొలగిపోయేదాకా ఆ బాంబు మీద నుంచి, ఆ మందు పాత్ర మీద నుంచి నా కాలు తీయను అని చెప్పి చెప్పాడట. వాళ్ళందరూ కూడా సైనికులందరూ కూడా బాధపడుతూ, అరే భలే పని అయింది, భలే పని అయింది, భలే భలే పని అయినా ఏమైనా నా ఇంటోళ్ళతో చెప్పండి, నా బంధువులతో చెప్పండి, నా భార్యతో చెప్పండి, నా దేశ ప్రజల క్షేమం కోసం నేను వీర మరణం పొందుతున్నాను, వీర మరణం పొందుతున్నాను అని చెప్పమని వినండి తోటి సైనికులతో చెప్పాడట. సైనికులందరూ కళ్ళము నీళ్లు కార్చుకుంటూ అంత దూరం వెళ్ళిపోగా ప్రియులరా, అప్పుడు ఆ సైనికుడు మన దేశ క్షేమం కోసం ఆ బాంబు ఆ పాత్ర మీద నుంచి కాలు తీశాడు. కాలు తీగ ఎప్పుడైతే కాలు తీశాడో వెంటనే అది పేలిపోయింది. ఆ సైనికుడు చచ్చిపోయాడు. మొన్న మధ్య తీసుకొచ్చి ఘనంగా నివాళులు అర్పించారు మన దేశంలో. నేనేమంటున్నానంటే సైనికుడు చావుకైనా తెగిస్తాడు అందరి క్షేమం కోసం. అందుకే సేవకుడు కూడా ఎట్టంటి వాడు అని అంటే అందరి రక్షణ కోసం, తక్కెలపాడు గ్రామస్తుల కోసం సేవకుడు కూడా ఒక సైనికుడు వలె అవసరమైతే ఒక్కోసారి చావటానికైనా సిద్ధపడతాడు. దేవుని స్తోత్రం. అది సేవకుడంటే. అందుకే దేవుడు దైవ సేవకులు ఎన్నుకుంది. ఇంతకీ దైవజనులంటే ఏమనుకుంటున్నారు మీరు? ఒకటి, దైవజనులంటే విజ్ఞాపన యోధులు. రెండవది, దైవజనులంటే మిమ్మల్ని క్రీస్తు రూపంలోకి చెక్కే శిల్పకారులు. మూడవది, దైవజనులంటే ఒక మంచి సైనికుడు, ప్రాణం పెట్టేంత గొప్ప త్యాగం ఉన్నటువంటి సైనికుడు. ఈరోజు మేము కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటాం దేవుని పనిలో ఒక్కోసారి వినండి, మీరు మీరు నమ్మండి, ఒక్కోసారి మేము భోజనం చేసేసరికల్లా నైట్ రెండు అయిద్దే, ఒంటి గంట అయిద్దే.
గ్యాస్ ట్రబుల్లో ఒక్కోసారి ఆరోగ్యం బాగోకపోయినా మీరు నమ్మండి, నిన్న శనివారం రోజు ఉపవాసం ఉన్నాం, సంఘంతో కలిసి ఉపవాసం ఉన్నాం. ఉపవాస ప్రార్థనలో ఆ ఉపవాస ప్రార్థన ముగించుకునే సమయంలో ఈ లోపల కోపూరులో మాకు బంధువు ఒక ఆయన చనిపోయాడని సమాచారం వచ్చింది. అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఇది ముగించుకొని అక్కడికి అడావుడికి వెళ్ళి, అడావుడికి వెళితే అక్కడికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగానండి, అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికే ఆ బాడీని, డెడ్ బాడీని తీసుకొని భూస్థాపనకు వెళ్ళారు. హడావుడిగా మళ్ళీ అక్కడ బండి అక్కడ పెట్టేసి మళ్ళీ అప్పుడు సురేష్ అయ్య గారు కూడా ఉన్నాడు. సురేష్ అయ్య గారిని తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ భూస్థాపన కార్యక్రమంలో పాల్గొంటే అప్పుడు వాళ్ళు కూడా అయ్యగారు వచ్చారు అని నెమ్మదించారు. అక్కడి నుంచి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ప్రియులారా, మనసంతా బాగలేదు అని చనిపోయాడని ఒక రకమైనటువంటి బాధగా ఉన్నాను. ఈ లోపల అంతకుముందు ఆ పగలంతా ఉపవాసం ఉన్నందువలన మొత్తానికి ఏదో కానీ బాడీ తేడా వచ్చి నైట్కి నైటు జ్వరం వచ్చేసింది. మొన్న శనివారం జ్వరం వచ్చేసింది. పొద్దున్నే తెల్లారి పొద్దున్నే జ్వరం వచ్చినా కానీ నాలుగింటికి లేకవలసి వచ్చింది. జాగ్రత్తగానండి, నాలుగింటికి లేకవలసి వచ్చింది. ఎందుకంటే మాకు ఏడు గంటలకే ఆరాధన క్రమం పోపూర్లో. నాలుగింటికి లేచి మేమందరం మళ్ళీ తలంటు స్నానం చేసి అన్నీ సిద్ధపరచుకొని ఏడు గంటలకల్లా మరలా ఏడున్నర కల్లా ఆరాధన స్టార్ట్ చేసాం. ప్రార్థన ప్రారంభించాం. ఆరాధన అయిపోయింది. ఆరాధన అయిపోయేసరికల్లా వాక్యం చెప్పిన తర్వాత ప్రియులారా, కాళ్ళన్నీ చేతులన్నీ గజ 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 వణుకు వచ్చేసినాయి. ఒక రకంగా నరాలన్నీ ఎవరో పట్టుకొని లాగినంత భయంకరమైన బాధ వచ్చింది. అయినా తప్పలేదు, అది అయిపోయింది. నేను మళ్ళీ మామూలుగానే ఇంట్లోకి వచ్చేసి, అమ్మ కొంచెం బాగలేదు అమ్మగారు, రెండు ఇడ్లీ పెట్టి అని చెప్పి రెండు ఇడ్లీ తిని మళ్ళీ అక్కడి నుంచి వెంటనే చింతలపాటులో బల్లారాధన బల్లారాధన క్రమానికి వచ్చి చింతలపాటులో సంఘంలో బల్లారాధన చూసుకొని ఆ బల్లారాధన క్రమంలో నేనే సుమారుగా రెండు గంటలు నిలబడతాను. ఒక్కొక్క చర్చిలో రెండు గంటలు నిలబడతాను. ఉదయం అక్కడ రెండు గంటలు, తర్వాత చింతలపాటులో అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు గంటలు ఆరాధన చేసి అక్కడ ఒక ఒక గంట సేపు సుమారుగా వాక్య పరిచయం చేసి అక్కడి నుంచి మళ్ళీ బల్లారాధన క్రమంలోకి వెళ్ళి ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం రెండు అయిపోయింది. ప్రియులారా, అదంతా అయిపోయిన తర్వాత ఆరోగ్యం బాగలేదు. ఇంకా అక్కడే ఆ బలిపీఠం మీదే పండుకున్నాను, కాసేపు పండుకున్నాను. నేను అంటున్నాను, ఇదంతా ఈ బాధ అంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, సేవకుడు ఎన్నో విషయాల్లో నలిగిపోతాడు, కానీ ఎవరికి చెప్పుకోలేడు. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత చింతలపాటులో మరి మన పోపూరు మందిరానికి టాపీ పనిచేసినటువంటి ఒక మంచి కుడిబొడ్డు భుజం లాంటి ఒక విశ్వాసి, మా విశ్వాసి చిరంజీవి అని, ఆ చిరంజీవికి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకొని చింతలపాడు వచ్చాడు. మళ్ళీ ప్రార్థన అయిపోయిన వెంటనే ఈ బాధ అంతా ఎట్టుంది, ఆరోగ్యం బాగాలేదు. మళ్ళీ వెంటనే మళ్ళీ ఆ వ్యక్తిని పలకరించడానికి వెళ్ళి ఏమి అనారోగ్యం లేని వాళ్ళలాగానే వెళ్ళి కూర్చొని ఒక గంట సేపు కూర్చొని ఆ వ్యక్తిని పరామర్శించి ఆ వ్యక్తితో మాట్లాడి ఆపరేషన్ చేసుకున్నటువంటి ఆ వ్యక్తిని ప్రార్థన చేసి ఒక గంట సేపు మాట్లాడి మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికల్లా పొద్దుగూకింది. నేను అంటున్నాను, ఒక్కోసారి మా బాధలో మాకే తెలుస్తుంది, దేవుడికే తెలుస్తుంది. దేవుని స్తోత్రం. అంత నలిగిపోతాడు దైవజనుడు. అందుకే దైవజనుడిని చేర్చుకుంటే దేవుణ్ణి చేర్చుకున్నట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఈరోజు మీరు విన్నారు. తప్పనిసరిగా భక్తి కలిగినటువంటి దైవజనుడిని గుర్తించి ఎవరైతే చేర్చుకుంటారో వాళ్ళని దేవుడు బహుగా బహుగా ఆశీర్వదిస్తాడు. వినండి, ఎందుకు చేర్చుకోవాలి దైవజనుణ్ణి? ఎట్లాంటి వాడని చేర్చుకోవాలి? విజ్ఞాపన కర్త కనుక, విజ్ఞాపన చేసే ఒక మంచి యోధుడు కనుక అందరి క్షేమం కోసం దైవజనుడిని చేర్చుకోవాలి. రెండవది, క్రీస్తు స్వారూప్యంలోకి ఆయన పోలికలోకము మనల్ని చెక్కే ఒక శిల్పకారుడు కనుక ఆయన మనం చేర్చుకోవాలి. అంత పని ఉంటుంది సేవకుడికి. మూడవది, ఆయన ఒక మంచి సైనికుడు, ప్రాణం పెట్టే, అందరి క్షేమం కోసం ప్రాణం పెట్టే ఒక మంచి సైనికుడు కనుక ఆయన మనం చేర్చుకోవాలి. నేను అంటున్నాను, మీ సురేష్ అయ్య గారిని మీరు ఎలా చేర్చుకుంటున్నారో నాకు తెలియదు. నేను అంటున్నాను, నాకు తెలిసి నేను చూసినంతలో సురేష్ అయ్య గారు మంచి భక్తిపరుడు, మంచి భక్తిపరుడు అయినటువంటి సేవకుడు. ఇప్పటికీ ఎప్పుడన్నా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అని అంటే, ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ నాకు కాళ్ళు పట్టుకొని వత్తటానికి కూడా వెనకాడ్డావు. దేవునికి స్తోత్రం. అంతగా ఒక్కోసారి ఒక్కోసారి కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం ఏదో కొద్దిగా తేడా కనపడిద్ది, కానీ దేవుని మహాకృపను బట్టి భక్తి చేసేటప్పుడు మాత్రం మంచి భక్తి చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అయ్యగారు సురేష్ అయ్య గారు మంచి భక్తిపరుడు. దేవునికి స్తోత్రం. భక్తిపరుడు కనుకనే పది సంవత్సరాలు ఈ గ్రామంలో ఉన్న దేవుని కొరకు నిలబడ్డాడు. ఉన్నా లేకపోయినా ఎంతోమంది ప్రేమించిన వాళ్ళు ఉంటారు, ఎంతోమంది సహకరించిన వాళ్ళు ఉంటారు, రహస్యంగా ఎంతోమంది సేవకులను ఆదుకున్న వాళ్ళు ఉంటారు. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మందిరం కట్టుకుంటున్నాడు. మందిరమా ఇల్లా? మందిరమో ఇల్లో మొత్తానికి ఏదో కట్టుకుంటున్నాడు. నేను ఏమంటున్నాను అని అంటే, దైవజనుడు నాకు తెలిసి ఎవరింటికన్నా వచ్చి ఒక పుస్తకం తీసుకొని, అమ్మా మందిరం కట్టుకుంటున్నాం, అయ్యా మందిరం కట్టుకుంటున్నాం, అక్క మందిరం కట్టుకుంటున్నాం, అన్నా మందిరం కట్టుకుంటున్నాం, పది రూపాయలు రాయండి, వంద రూపాయలు రాయండి, వెయ్యి రూపాయలు రాయండి అని అన్నాడు ఎప్పుడన్నా? మరి భక్తి కలిగిన దైవజనుడా కాదా? దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఎప్పుడు నాకు తెలిసి అట్లా చేయటానికి ఒప్పుకోడు, అట్లా చేయటానికి ఇష్టపడ్డావు. ఎవరన్నా ప్రేరేపించబడి ఇస్తే తీసుకుంటాడు. ఎవరన్నా ఇష్టపడి మందిరం, అయ్యా మందిరం కట్టుకుంటున్నారుగా, దేవుని పరిచర్య చేస్తున్నారుగా, ఇల్లు కట్టుకుంటున్నారు, మందిరం కట్టుకుంటున్నారు, ముగ్గురు బిడ్డలు పెట్టుకుని ఉన్నారు, మా అందరి క్షేమం కోసం విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్త మీరు, మా అందరి కోసం సైనికుడి వలె పనిచేసే ఒక సైనికుడు మీరు, మా అందరి కోసం ఒక శిల్పకారుని వలె మమ్మల్ని చెక్కే శిల్పకారుడు నువ్వు, నువ్వు ఇల్లు కట్టుకుంటూ ఉండగా, మందిరం కట్టుకుంటూ ఉండగా, అయ్యా మేము ప్రేరేపించబడుతున్నాం, ఈ పదివేలు తీసుకోండి, ఈ ఐదు వేలు తీసుకోండి అని రహస్యంగా ఇచ్చే కానుక గురించి అట్లాంటి సేవకుడు ప్రార్థన చేస్తే, అట్లాంటి భక్తి కలిగిన దైవజనుడు ప్రార్థన చేస్తే వారి కుటుంబాలు నిజంగా దీవించబడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గనుకనే దైవజనుడు ఎప్పుడు రోషంగా ఉండాలి, దైవజనుడు ఎప్పుడు పౌరుషంగా ఉండాలి, దైవజనుడు ఎప్పుడు అవసరమైతే సైనికుడు ఎట్టుంటాడు? ప్రాణం పెట్టడానికైనా ఇష్టపడతాడు. కానీ బానిసగా శత్రువుకు లొంగిపోవటానికి మాత్రం ఇష్టపడ్డాం. బానిసగా శత్రువుకి దాసోహం చేయటానికి మాత్రం ఇష్టపడ్డాం, ప్రాణం పెట్టడానికైనా ఇష్టపడతాడు. అలాగే మీ దాసుడు సురేష్ అయ్య గారు కూడా ఒక పౌరుషం కలిగిన భక్తి కలిగిన దైవజనుడు. ఆ దైవజనుడు వినండి, అందుకే రోషం కలిగి ఎవరి దగ్గర చేయి చాపకుండా ఎవరినన్నా ప్రేరేపించు ప్రభువా, ఎవరినన్నా మీరే మాట్లాడండి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. కనుక సేవకుడిని చేర్చుకుంటే ఇంత ఆశీర్వాదం ఉంది, సేవకుడిని చేర్చుకుంటే ఇంత దీవెన ఉంది. సేవకుడిని చేర్చుకుంటే ఏమన్నాడు దేవుడు? నా సేవకుడిని నా పేరట చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అని అన్నాడు. దైవజనుడిని ఈ గ్రామస్తులు మంచిగా ప్రేమిస్తున్నారు. ఈ గ్రామస్తులు చేర్చుకున్నారు కనుకనే అక్కడ ఇప్పటి వరకు కొంతకాలం అక్కడ ఒక చిన్న స్థలం మందిరం కట్టుకోవటానికి, అంటే మందిరం కాకపోయినా కొంతకాలం మందిరంగా ఉంచుకోవటానికి, కొంతకాలం నివసించడానికి అక్కడ స్థలం ఇచ్చారు. దేవుడు ఈ గ్రామాన్ని దీవించునుగాక. ఆమేన్. మీరు ప్రేమించారు కనుకనే, మీరు గుర్తించారు కనుకనే తప్పకుండా సేవకుడిని ఇంకా మంచిగా చేర్చుకోండి. నేను అంటున్నాను, దైవజనుల్లో ఎంత ప్రత్యేకత ఉందని మీకు తెలియకపో, దైవజనుడు అంటే ఏదో తినటానికి లేక వచ్చేవాళ్ళు అని అనుకొని ఉండొచ్చు ఇంతవరకు, ఇంతకుముందు. కానీ ఈరోజు మీకు అర్థమైంది, దైవజనుడికి తగిన విలువ ఇవ్వండి. దైవ దైవజనుడిని దైవజనుడిగా చూడండి, దైవజనుడిని ప్రేమించండి, దైవజనుడికి చోటివ్వండి, దైవజనుడిని చేర్చుకోండి. తప్పకుండా దేవుడు ప్రతిఫలమిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. రైట్, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. అందరు లేచి నిలబడినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.